నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్న రేవంతు. కదన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్న రేవంతు సింహంలా పంజా విసిరిండే.
పాపన్న గారు, ఆయనకు వర్ణించడానికి నాకు సరిపోదు. తన ఉన్నతమైన లక్ష్యం, గొప్ప ధ్యేయంతో 30 ఏళ్ళ నుంచి ఒక అనుకున్నాడు. ఏబీసీ వర్గీకరణ కోసం నిరంతరం కష్టపడి ఏ పిలుపిచ్చినా ప్రతి పిలుపులో అన్న మేము మీ వెంబట ఉన్నాం, మీరు ప్రతి పనికి మేము ఉన్నాం. మమ్మల్ని మీరు కన్నులో పెట్టుకొని, కడుపులో పెట్టుకొని కాపాడారు అన్న. మనము నాకు ఇవాళ ఒకటి పాపన్న గారి పాట విన్న తర్వాత ఒక మాట అనిపించింది. నా వయసు, నా 52 సంవత్సరాల మూడు ఉద్యమాలు చూసినాం. ఒకటి ఇన్నాము, రెండు చూసినాము. ఒకటి ఏంటంటే స్వాతంత్ర పోరాటంలో స్వాతంత్రం వచ్చింది, మనం విన్నాం, చూడలేము. రెండవది తెలంగాణ వచ్చింది, మనం చూసినాం, పోరాడినాం. మూడవది అతి ముఖ్యమైనది మన జాతి కోసం పోరాడిండు అన్న. నీ జీవితం అంతా ధారపోసి పాదాలు మా యావత్తు మోచి సమాజం తరపున మీకు పాదాభివందనం చెప్తున్నాము అన్న. ఈ ఏబిసిడి వర్గీకరణ కోసము సాధించిన ఈ మూడు ఉద్యమంలో, ఈ రెండు ఉద్యమంలో మనం ఉన్నాము, మూడు ఉద్యమంలో మీరు ఉన్నారన్న. ఇట్లాగే ఇక ముంగట కూడా మీరు ఏ పిలుపిచ్చినా మేము మా జాతి మొత్తం నీకు రుణపడి ఉంటాము. ఇక ఇంకా ముంగట ఎప్పుడు ఏం చేసినా కానీ అన్న, పాపన్న గారి నాయకత్వంలో మేము అందరము ప్రతి దానికి అనుకూలంగా ఉంటాము. అన్న ఏం చెప్తే అది చేస్తాము.